రాష్ట్రంలో montha తుఫాను చాలా విధ్వంసాన్ని సృష్టించింది. మొదట్లో ఉన్నటువంటి తీవ్రత అది ఒడ్డుకు చేరిన తర్వాత లేకపోయినప్పటికీ ప్రాణ నష్టం నివారించబడింది. కానీ వ్యవసాయానికి, పేదవాళ్ళ ఇళ్లకు, ప్రభుత్వ సౌకర్యాలకు, రోడ్లు, వంతెనలు, ఇటువంటివి, చెరువులు, వీటన్నిటికి గండ్లు పడటం, ఈ రకంగా తీవ్ర నష్టాన్ని మన రాష్ట్రానికి మిగిల్చింది. కొన్ని వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఈ సమయంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రజలకు అండగా ఉండి అన్ని విధాలా ఆదుకోవాలని cpm రాష్ట్ర కమిటీ తరఫున నేను కోరుతున్నాను. ముఖ్యంగా వరి కోతకు వచ్చేటువంటి సమయంలో, దానికి కంకులు వస్తున్నటువంటి ఆ సమయంలో రెండున్నర లక్షల ఎకరాల్లో పూర్తిగా దెబ్బతిన్నది. ఇంకొక రెండు లక్షల ఎకరాల వరకు పాక్షికంగా దెబ్బతిన్నట్లు ఇప్పటివరకు అందుతున్న ప్రాథమిక సమాచారాన్ని బట్టి అర్థమవుతుంది. ఇదే కాకుండా అరటి, పత్తి, మిర్చి, పసుపు, ఇటువంటి అనేక రకాలైన వ్యాపార పంటలు, పప్పు దినుసులు, ఈ పంటలన్నిటికీ కూడా ఖరీఫ్ చివరి దశలో చేతికి వస్తుందనుకున్నాక తుఫాను వల్ల చాలా నష్టం జరిగింది. శ్రీకాకుళం జిల్లా నుంచి నెల్లూరు జిల్లా వరకు జరిగినటువంటి నష్టం. ఇది కాకుండా లోతట్టు ప్రాంతాల్లో పల్నాడు జిల్లాలో కానీ, ప్రకాశం జిల్లా కానీ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో, ఈవెన్ కడప, నంద్యాల జిల్లాలో భారీ వర్షాలకి పంటల నష్టం జరిగింది. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై ఐదు జిల్లాల్లో మూడు వందల తొంభై ఆరు మండలాల్లో రెండు వేల మూడు వందల ఇరవై గ్రామాలకు ఈ తుఫాన్ తాకిడి జరిగినట్లుగా అధికారికంగా ప్రాథమిక అంచనాలు తెలియజేస్తుంది. ఈ స్థితిలో నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వరికి ఎకరాకు ఇప్పటికే పంట పంట పోయింది, నలభై ఐదు వేల రూపాయల వరకు పెట్టుబడి అవుతుంది. ఇలాంటి స్థితిలో ప్రభుత్వం రైతులకు అండగా ఉండి ఎకరాకు ఇరవై ఐదు వేలు చొప్పున సహాయం చేయాలి. వ్యాపార పంటలకు అది అరటైనా, పసుపు అయినా, మిర్చి అయినా, పత్తి అయినా వీటికి ఎకరాకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇవి కాకుండా కౌలు రైతులైతే ముందుగానే అడ్వాన్సు చెల్లించి కౌలు తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. వరిలో ముఖ్యంగా నూటికి ఎనభై డెబ్బై నుండి ఎనభై శాతం వరకు కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళకి పెట్టుబడే కాదు, కౌలు కూడా నష్టపోతున్నారు. పైగా వాళ్ళంతా కూడా అత్యధికులు పేదవాళ్ళు, దళితులు, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు అత్యధిక భాగం. కాబట్టి కౌలు రైతులకి గుర్తింపు కార్డులతో నిమిత్తం లేకుండా, ఎందుకంటే గుర్తింపు కార్డులు అనేవి చాలా కొద్ది మందికి మాత్రమే వచ్చినాయి. దాదాపు రాష్ట్రంలో పాతిక నుంచి ముప్పై లక్షల మంది కౌలుదారులు ఉంటే నాలుగైదు లక్షల మందికి కూడా గుర్తింపు కార్డులు లేవు. అత్యధిక మందికి నష్టపోతారు. కాబట్టి కౌలుదారుల పట్ల ప్రత్యేకమైన యంత్రాంగాన్ని పెట్టి గ్రామ సభలదారులను ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా పరిహారం అందించాలని చెప్పి మేము ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది కాకుండా ఈ పంటల్ని ఆదుకోవటంలో మనకి పంటల బీమా పథకం ఈరోజు దాదాపు నిర్వీర్యం అయిపోయింది. గతంలో కొంతకాలం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సందర్భంలో ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు బాగా ఈ పంటల బీమా పథకం ఆదుకునేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని అత్యధిక భాగం ప్రైవేట్ కంపెనీలు నూటికి ఎనభై శాతం ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పిన తర్వాత బీమా కట్టించుకోవడం తప్ప, ప్రీమియం కట్టించుకోవడం తప్ప పరిహారం అనేది పది పదిహేను శాతం కూడా రైతులకు అందటం లేదు. ఇట్లాంటి సమయంలో పంటల బీమా పథకం ఒక సమగ్రమైన రూపంలో రైతులకి అందుబాటులో ఉంటే ఆదుకోవటానికి కూడా తోడ్పడుతుంది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఒక సొంత సంస్థ ద్వారా పంటల బీమాని ఈ ప్రైవేట్ కంపెనీలకు కట్టేటువంటి ప్రీమియంతో రైతులకు ఎంతో పరిహారం కూడా చెల్లించవచ్చు. ఈ ప్రభుత్వ ఖజానా నుండి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు దారపోసే కన్నా ప్రభుత్వమే ఒక ఇన్సూరెన్స్, పంటల ఇన్సూరెన్స్ ప్రారంభించి రైతులను ఆదుకోవటానికి ఇక ముందైనా ప్రయత్నం చేయాలి. అందుకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే పశువులు చనిపోయినాయి, పౌల్ట్రీలు దెబ్బతిన్నాయి, ఇళ్ళు పేదవాళ్ళు ఇళ్ళు కొన్ని వేల ఇళ్ళు కూలిపోయినాయి లేదా పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఒంగోలు లాంటి పట్టణంలో ఇళ్లలో కూడా నీళ్లు వచ్చి నాలుగైదు అడుగుల లోతున నిలవబడిపోయిన పరిస్థితుల్లో ఈ మేట తీసుకు ఎత్తిపోయటానికి, శుభ్రం చేసుకోవటానికే దాదాపు పదివేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ రీత్యా దెబ్బతిన్న ఇళ్లకి ఇరవై ఐదు వేలు, అట్లాగే మునిగిపోయినటువంటి ఇళ్ళు, పాక్షికంగా దెబ్బతిన్నటువంటి పదివేల రూపాయలు ఇళ్లకి ఇవ్వాలి. ముఖ్యంగా పేదవాళ్ళు, వ్యవసాయ కూలీలకి ఈ కాలంలో పని లేనటువంటి ఉంటుంది. ఈ తుఫాను హెచ్చరికలు వచ్చిన వారం రోజులు లేవు. మత్స్యకారులు కానీ చేనేత కార్మికులు కానీ గుంటలకు నీళ్ళు వచ్చి వాళ్ళకి పని ఉండదు. అందువలన ప్రతి వ్యవసాయ కూలీ కుటుంబానికి, పేదవాళ్ళ కుటుంబాలకి ఇరవై వేలు చొప్పున వాళ్ళకి సహాయం అందించాలని, వృత్తిదారులకి యాభై వేలు చొప్పున ఇవ్వాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇప్పుడు ప్రభుత్వ క్యాంపుల్లో ఉండి తిరిగి పోతున్నటువంటి వాళ్ళందరికీ కూడా కుటుంబ సభ్యులతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్లుగా మూడు వేల రూపాయలు కాకుండా ఐదు వేల వరకు దీన్ని పెంచి వాళ్ళ వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాను. అలాగే రోడ్లు, ఇటువంటి విద్యుత్తు వీటికి తక్కువ నష్టం జరిగినప్పటికీ ముఖ్యంగా రోడ్లు, కల్వర్ట్లు వీటన్నిటికీ తక్షణం రిపేర్లు చేయించి రవాణాని దాన్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రం దీనికి తగిన విధంగా మనకి సహాయం చేయాలి. కనీసం కేంద్ర ప్రభుత్వం తక్షణం మనకి పదివేల కోట్లు సహాయం అందిస్తే ఆ తర్వాత పూర్తి అంచనాలు వచ్చిన తర్వాత దానికి అవసరమైనటువంటి పద్ధతిలో మనకి చెల్లించవచ్చు. కాబట్టి కేంద్రాన్ని కూడా కేంద్రాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కోరాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత కూడా ఇందులో ఉన్నది.